హాయ్ అండి. ఈరోజు అందరూ ఎక్కువగా రామోజీ ఫిల్మ్ సిటీకి ఈ బాహుబలి సెట్ చూడడానికి వస్తారండి. ఇప్పుడు మేము కూడా వచ్చేసాము, మాతో పాటు మీరు కూడా చూసేయండి. ఇలా లోపలికి ఎంటర్ అవగానే మనకి బాహుబలి మూవీలో ఉండే సీన్స్ అన్నీ ఇలా వాల్పై ఇలా పోస్టర్స్గా ఉన్నాయండి. మనల్ని తీసుకొచ్చి ఇక్కడ దించేస్తారు. తర్వాత మనం ఇలా రైట్ సైడ్ స్టార్టింగ్లోనే మనకి మాహిష్మతి సామ్రాజ్యం ఉంటుంది కదా, దాని మినియేచర్ సెట్ ఇక్కడైతే పెట్టారండి. దీన్ని చూసి తర్వాత ముందుకెళ్తే ఇక్కడ ఒక పెద్ద గంట అయితే ఉంది. తర్వాత ఈ డోర్స్ చూసారా, ఇదే ఇక్కడ నుంచి మనకి లోపలికి ఎంట్రన్స్ అండి. పెద్ద డోర్స్ ఉన్నాయి. ఇక్కడ నుంచి లోపలికి స్టార్ట్ అవ్వగానే అటుపక్క ఇటుపక్క పెద్ద పెద్ద ఏనుగులు అయితే రెండు ఉన్నాయండి. మనకి ఎలా welcome చెప్తున్నట్లు. వాటి దగ్గర అందరూ ఫొటోస్ అది తీసుకుంటున్నారు. చాలా పెద్దగా ఉన్నాయి చూడండి. వాటి కాలు దగ్గర మనం నుంచుంటే అసలు కనిపించట్లేదు, అంత పెద్దగా ఉన్నాయి. తర్వాత మనకి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఇలా పెద్ద చెట్టు ఒకటి ఉంది. దాని దగ్గరే మనకి ఇలాగా ఒక కొలంలాగా ఉందండి. దీంట్లో వాటర్ అయితే లేవు కానీ మొసళ్ళు లాంటివి పెట్టారు. ఇలా చిన్నపిల్లలు వాటిపై కూర్చుని అయితే ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇక్కడైతే వాటర్లో ఒక శివలింగాన్ని పెట్టి కంటిన్యూగా అభిషేకం జరుగుతున్నట్లుగా పెట్టారండి. అది కూడా బాగుంది, మీరు కూడా చూసేయండి. అక్కడ 6 గుర్రాలు ఉన్నాయి కదా, మనం తర్వాత వెళ్ళినప్పుడు చూపిస్తాను మీకు దగ్గరగా వెళ్ళినప్పుడు. ఈ శివలింగానికి ఇటువైపు ఇలా వెళ్తే ఇక్కడ చిన్నగా ఒక టెంపుల్ లాగా ఉన్నట్టు ఉందండి, చిన్నగా సెట్. ఇలా దీని పక్కన వెళ్తే కొన్ని విగ్రహాల్లాగా ఉన్నాయి. తర్వాత మనకి ఇక్కడ రమ్యకృష్ణ గారు పూజ చేస్తారు కదా శివలింగం, అది ఇక్కడ పెట్టారండి. ఈ శివలింగం ఎదురుగా అయితే పైన ఇంకొక శివలింగం ఉంది చూడండి. బాహుబలి మూవీలో ప్రభాస్ గారు ఎత్తుకున్న శివలింగం అయితే అదే అండి. అది అక్కడ అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు దాన్ని అలా ఎత్తుకొని పైకి. తర్వాత దేవసేన ఉన్నది కదా, ఇక్కడికి వచ్చాము. ఇక్కడ ఈ దేవసేన పక్కన కొన్ని ఫొటోస్ తీసుకున్నాక ఇక్కడ చెరసాలలో బంధిస్తారు కదా తన్ని, అది ఇక్కడ అందరూ కూడా దీనిలో కూడా వెళ్ళి ఫొటోస్ తీసుకుంటున్నారు. మేము కూడా వెళ్ళాము.
ఇక్కడ ఒక చెట్టు ఉంది కదా, ఈ చెట్టు చూస్తే మీకు ఏ సీన్ గుర్తొస్తుందో తెలిస్తే కామెంట్స్లో చెప్పండి. ఇక్కడ వీళ్ళని చూసారా ఎంత కష్టపడుతున్నారో పాపం ఈ బుల్స్ తోటి. రానా గారిది బుల్స్తో ఫైట్ ఉంటుంది కదండి, అలాగా ఇక్కడ కూడా వీళ్ళందరూ ఫోటోలకి స్టిల్స్ ఇస్తున్నారు. పక్కన ఒక సింహాసనం ఉందండి, దీని దగ్గర కూడా ఫొటోస్ తీసుకొని ఆ తర్వాత మళ్ళీ ఇలా వెళ్తే మనకి ఇందాక చూపించాను కదా దూరం నుంచి 6 హార్సెస్ ఉన్నాయండి. ఈ హార్స్ దగ్గర కూడా అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు, మేము కూడా తీసుకున్నాం. ఈ పక్కన ఇలాగా మూవీలో వాడిని అన్నీ ఇలా పెట్టుంచారు. ఇవన్నీ కూడా బాహుబలి మూవీ చూస్తే అన్నీ మనకు అందులో ఏది ఎక్కడ ఉన్నదో తెలుస్తుందండి. ఇక్కడ కూడా 3 చైర్స్ ఉన్నాయి. ఇక్కడ కూడా ఫొటోస్ తీసుకున్నాక మళ్ళీ కిందకు వచ్చి మనం ఇటు సైడ్ అలా రైట్ సైడ్ అలా వెళ్తే స్ట్రైట్గా అక్కడ మనకి భల్లాలదేవది వాహనం ఉంటుంది కదా, అది ఒకటి ఉంది. మీరు రామోజీ ఫిల్మ్ సిటీకి రావాలి, బాహుబలి సెట్ చూడాలనుకుంటే సమ్మర్లో అయితే రాకండి. సమ్మర్లో ఇవన్నీ తిరిగి చూడాలంటే చాలా కష్టమైపోతుంది. మనకి యుద్ధంలో భల్లాలదేవ వాడిన వాహనం అండి ఇది. ఇలాంటివి 2-3 ఉన్నాయి అక్కడ, అందరూ ఫొటోస్ తీసుకుంటున్నారు. తర్వాత అటు పక్కన జనం కనపడుతున్నారు చూసారా, అక్కడ మెయిన్ సింహాసనం ఉందండి పెద్దది. అందరూ చాలామంది వెయిట్ చేసి వెయిట్ చేసి చాలా టైం వరకు ఫొటోస్ తీసుకోవడానికి ఇక్కడికి ఎక్కువగా వస్తున్నారండి. మేము ఒక హాఫ్ అన్ అవర్ అయినా ఉన్నాం, కానీ మాకు ఇంకా చాలా జనం ఉన్నారని మేము తీసుకోకుండా వెళ్ళిపోయాం. ఇంకా మూవీలో మెయిన్ సింహాసనం ఇదే కాబట్టి చాలా క్రౌడ్ ఉన్నారండి ఇక్కడ, మనం తీసుకోవాలి అన్నట్టు ఉంటుంది కదా. తర్వాత యుద్ధంలో వాడిన వాహనాలు ఇంకా ఉన్నాయన్నాను కదా, ఇదొకటండి. దీనికైతే 3 ఉన్నాయండి, 3 ఫ్యాన్లు ఉన్నాయి. ఇక్కడ కూడా చాలామంది ఫొటోస్ తీసుకుంటున్నారు. తర్వాత అందులో ఉన్న వాళ్ళందరి పోస్టర్స్ లా పెట్టారు, వాటితో ఫొటోస్ తీసుకుంటున్నారు ఇష్టమైన వాళ్ళు. దీనికి ఆపోజిట్ సైడే మనకి ఇక్కడ మూవీలో రథం రమ్యకృష్ణ గారు దాని కింద నుంచి నడుస్తున్నట్టు మూవీలో చూపిస్తారు కదా, అదండి. దీన్ని లాగుతున్నట్లుగా చాలా మంది అయితే ఫొటోస్ వీడియోస్ తీసుకుంటున్నారు. చాలా ట్రై చేస్తున్నారు పాపం, అది అసలు కదలట్లేదు. రథం అయితే చాలా బాగా చేశారండి చూడడానికి, దగ్గరికి వెళ్ళి చూస్తే చాలా బాగుంది. మనం బాహుబలి సెట్ దగ్గరికి వచ్చేటప్పటికి లంచ్ టైం అవుతుందండి. ఇక్కడ బాహుబలి రెస్టారెంట్ కూడా ఉంది. మనం కావాలంటే ఎవరికైనా తినాలనుకుంటే వెళ్ళొచ్చు, కానీ కాస్ట్లు కూడా చూపిస్తాను చూడండి, చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడైతే రానా గారిది గోల్డ్ విగ్రహం ఉంటుంది కదా, ఇది ఇలాగా బాడీ లెగ్స్ ఇలా పక్క పక్కన పెట్టారు. పెద్దగా చాలా పెద్దగా ఉందండి అది. ఇక్కడ ఈ బాణాలు వదిలేవి ఇవన్నీ ఉన్నాయండి, కత్తులు ఆ మూవీలో వాడినవన్నీ ఉన్నాయి ఇక్కడ. వాటితో అందరూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ కూడా ఫొటోస్ అది తీసుకుంటున్నారు.
బాహుబలి సెట్ అయితే ఇక్కడితో ఎండ్ అయిపోతుందండి. ఇక్కడ నుంచి మనకి ఎగ్జిట్ అండి. మనకి ఇక్కడ షాప్ ఉంది, షాపులోంచి ఎగ్జిట్ అండి. అంటే బిజినెస్ ఎలక్ట్రిక్స్ అండి ఇవన్నీ. ఇక్కడైతే గిఫ్ట్ ఐటమ్స్ అయితే సేల్ చేస్తున్నారు. ఇవన్నీ చూసుకొని మనకు కావాలంటే కొనుక్కోవచ్చు, లేదంటే లేదు. మేము ఇలా చూసుకుంటూ బయటకు వచ్చేసాము. ఆ తర్వాత ఇలా బయటకు వస్తే నెక్స్ట్ మనం ఇంకా ఏమేమి ఉన్నాయి చూడడానికి అన్నది ఇక్కడ బోర్డు మీద ఉందండి. మనం నెక్స్ట్ పాయింట్స్ ఏదన్నది బస్సులు ఇలా వస్తాయి మనకి. క్యూ లైన్ కూడా ఉన్నాయి, ఎక్కువ జనం లేని మనం క్యూ ఎక్కువ లేదు మనకి. బస్సులు ఎప్పటికప్పుడు వస్తూ ఉంటాయి కాబట్టి ఇక్కడ నుండి స్టార్ట్ అయ్యి మళ్ళీ మట్కా సెట్కి అయితే తీసుకొచ్చారండి. ఈ మట్కా మూవీ సెట్ అయితే మన లోపల ఎలాగుందో చూద్దాం. దీని లోపలే మనకి చంద్రముఖి మూవీ కూడా తీసింది ఇక్కడేనంటండి. అంతకు ముందు వరకు చంద్రముఖి సెట్లా ఉండేదంట. ఇప్పుడు మట్కా మూవీ తీసిన దగ్గర నుంచి ఆ మూవీ సెట్ అయితే ఉందండి. అంతా తిరిగి చూసుకుని పైకి కూడా వెళ్ళి ఫొటోస్ అది తీసుకుంటున్నారండి అందరూ. మేము కూడా పైకి వెళ్ళి కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాము. తర్వాత మళ్ళీ ఇలా ఇక్కడ నుండి బయటకు వెళ్ళిపోవడమే. ఆ తర్వాత బయటకు వచ్చిన తర్వాత చూసారా జనం మళ్ళీ వస్తూ ఉన్నాయి బస్సులు ఇంకాను. మనం లెఫ్ట్ సైడ్కి వెళ్తే అడ్వెంచరస్ గేమ్స్కి బస్సులు మనం సాహస అడ్వెంచర్స్కి తీసుకువెళ్తారు. మనం లోపల ఇక్కడ ఏమేమి అడ్వెంచర్స్ ఉంటాయో అన్నీ కూడా ఇక్కడ డిస్ప్లే చేస్తున్నారండి. మీరు కూడా ఒకసారి చూసేయండి. తర్వాత మనం బస్సులో అక్కడ నుండి తీసుకొస్తారండి. ఇది కొంచెం కొండపైకి ఉన్నట్టు ఉంటుంది. అక్కడ నుంచి తీసుకొచ్చి మనల్ని ఇక్కడ స్టాప్ చేస్తారు. ఆ తర్వాత ఇక్కడ నుండి ఇలా గేమ్స్ అంటే పైకి వెళ్ళి ముందు రిసెప్షన్ దగ్గరికి అక్కడ మనం కొన్ని ఫామ్స్ అయితే ఫిల్ చేయాలండి. చేశాక మనకి ఏవి నచ్చితే అవి చేయొచ్చు. ఇక్కడ రెండు అయితే మనకి ఫ్రీ కూడా ఉన్నాయి అన్నారు. ఇది ఒకటి యాంగ్రీ బర్డ్స్లో ఉంది కదా, ఇది ఒకటిని వేరే ఏదో చెప్పారు, మిగతా అయితే పే చేయాలి.
ఇంతవరకు ఈ వీడియో చూసారంటే మీకు ఎంతో కొంత ఈ వీడియో నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.